Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే మార్కెట్కి వెళ్ళి కొయ్యింగలు అంటండి ఇవి, వీటి పేరు కొయ్యింగలు తీసుకుని వచ్చారండి. ఇవైతే ఒక మూడు చేపలు తీసుకుని వచ్చారు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయంట. ఇగురు కానీ పులుసు కానీ ఫ్రై కానీ ఏదైనా సరే ఈ చేపలతో చేసుకోవచ్చు అంటండి. నాకు చేపల పేర్లు పెద్దగా తెలియవండి, మా వారు చెప్తూ ఉంటే నేను తెలుసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మ్యారేజ్ కాకముందు అయితే మా అమ్మగారు చేసేవారు, కానీ నాకు చేపలు చేయడం కానీ కుక్ చేయడం అయితే తెలుసండి, చేయడం అలాంటిది ఏమీ రాదు అని ప్రతి ఒక్కటి కూడా పెళ్ళయిన తర్వాతే నేర్చుకున్నానండి. నేను చాలా వరకు కూడా నాకు తెలియని విషయం ఏదైనా సరే, వంటలు కానీ ఏవైనా సరే పెద్దవాళ్ళు మా అత్తయ్య గారి దగ్గర అలాగే మా అమ్మగారి దగ్గర కొన్ని కొన్ని అయితే మా వారు కూడా నాకు వంటలు అనేవి నేర్పారు. కొన్ని వంటలు అయితే నేను యూట్యూబ్ ద్వారా కూడా నేను నేర్చుకున్నానండి. ఈ చేపలు చేయడం కూడా అంతే, ఇదైతే ఎలా చేయాలి ఏంటి అనేది నేను తెలుసుకునే చేస్తున్నాను. ఏ ఫిష్ అయినా సరే చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్లో మనకు కొత్తగా ఉంటుంది, చేయగా చేయగా అలవాటు అయిపోతుందండి. ఏదైనా మనకు మనం ఓన్గా చేసుకున్నది మనకి తృప్తినిస్తుంది. అది ఏదైనా సరే ఓన్గా మనం ఫిష్ని కట్ చేసినా ఏం చేసినా మనం ఓన్గా చేస్తాం కనుక చక్కగా శుభ్రంగా మనం కడుక్కోగలుగుతాం, చక్కగా చేయగలుగుతాం అండి. బయట మార్కెట్లో మనం కొట్టించిన అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, మనకి పెద్దగా శుభ్రంగా చేసి ఇవ్వరండి. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా మనకి పెద్ద ప్రాసెస్ ఉంటుంది కడగడం వాటి వల్ల. అందుకే నేను చిన్న చేపలు అయితే నేనే చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా అయితే తల దగ్గర నుంచి ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలండి. శంకుల దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మొత్తం వేస్టేజ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ చేపల్లో ఇలా చిన్న చిన్న బొడ్లు అనేవి ఉంటాయండి. ఇవి చాలా మంచిదంటండి తినడం వల్ల, వాటిని కూడా తింటారట, అవి కూడా వేయమన్నారు. వీటిని అయితే ఇలాగ ఒక్కొక్క ఫిష్ వచ్చి నాకు మూడు ముక్కలు అయినాయండి. తల తోక మధ్య ముక్క అలా అయినాయండి. మూడు చేపలు అయితే తీసుకుని వచ్చారు. వాటిని అయితే ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా మనం తోముకోవాలండి. తోముకున్న తర్వాత కొంచెం ఎప్పుడు నేను మీకు వీడియోలో చెప్తూ ఉంటాను కదా, నిమ్మరసం కొంచెం ఉప్పు కలిపి బాగా ఫిష్ని అయితే మనం ఫిష్ కానీ చికెన్ కానీ నేను నాన్ వెజ్ ఐటెం ఏదైనా సరే నిమ్మరసం ఉప్పుతో అయితే నేను కడుగుతాను. దానివల్ల ఏంటంటే నీచు వాసన అనేది ఉండదండి. మనకి చేతికి కూడా చక్కగా జిడ్డు లేకుండా ఉంటుంది. చేపలు అయితే ముఖ్యంగా చేపలండి వండేటప్పుడు కూడా మనకి ఇల్లంతా కూడా వాసన అనేది వస్తుంది. ఇలా నిమ్మరసం ఉప్పు కలిపి ఎప్పుడైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకుంటామో మనకి ఏ విధమైన నీచు వాసన ఉండదు. మన చేతులు కూడా జిడ్డు అంటు అంటుకోదండి. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో. అలాగ కడిగి పక్కన పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఇదిగోండి, ముందుగా అయితే నేను కారం వేసుకుంటున్నాను. కారం, ఉప్పు, పసుపు అనేది కొద్దిగా వేసుకుని ఈ ముక్కలన్నిటికీ పట్టించి పక్కన పెట్టుకుంటానండి. ఇలాగా ఒక పావు గంట కానీ పది నిమిషాలు కానీ మీరు పక్కన పెట్టుకోవచ్చు. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళు అయితే కనుక ఒక పావు గంట పెట్టుకోండి. బయట పెట్టుకున్న వాళ్ళు అయితే ఒక ఐదు నిమిషాలు ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ చేపల్ని ఇగురు పెట్టబోతున్నానండి. అందుకే చారు అనేది పెట్టుకున్నాను. నేను నేను పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను, గుజ్జు చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. వేసుకుని ఉప్పు అది వేసుకుని చారు పెడుతున్నానండి. ఈ చారులోకి అయితే టమాటా అయితే లేదండి, ఉన్న దాంట్లోనే చారు అనేది పెట్టుకుంటున్నాను. ఇలాగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. చేపలకైతే కుక్ చేయడానికి ఇది బాగుంటుందండి. నేను తక్కువ ఫిష్ కానీ లేదా మటన్ కానీ చికెన్ కానీ అలా తక్కువగా వండేటప్పుడు ఇలాంటి గిన్నె అయితే యూస్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకుని నేను కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నానండి. అదైతే వేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారండి ఫిష్ అనేది. ఒక్కొక్కళ్ళు అయితే అల్లం వెల్లుల్లి మాత్రమే వేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే జీలకర్ర ధనియాలు వేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది కొంచెం వెల్లుల్లి జీలకర్ర మాత్రమే యూస్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ విధానం బట్టి చేస్తూ ఉంటారండి. చేపల కర్రీ అనేది మనం ఏ రకంగా అయినా చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లిపాయ అనేది వాడతానండి. జీలకర్ర, ధనియాలు, కొంచెం గసగసాలు కానీ జీడిపప్పు కానీ లవంగాలు, దాల్చిన చెక్క కంపల్సరీ వేస్తాను. కాకపోతే కొంచెం జీలకర్ర అనేది ఒక రవ్వ ఎక్కువ వేస్తానండి చేపల కూరకి. వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వేస్తాను, దానివల్ల రుచి బాగుంటుందని. కారం కూడా నేను ఆల్రెడీ ముక్కల్లో వేసాను కనుక చూసి వేసుకోవచ్చని నేను కారం కూడా ఒక చెంచాన్నర వేసానండి. ఉప్పు కూడా ఈ ముక్కలకి పట్టించి ఉన్నాం కనుక తక్కువే వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇగురులో ఈ పచ్చిమిరపకాయలు ఉడికిన తర్వాత బాగుంటుంది టేస్ట్. ముక్కలకి ఏదైతే పట్టించి ఉన్నానో ఆ ముక్కలన్నీ కూడా వన్ బై వన్ ఇలాగ ఆర్డర్లో పెట్టుకుని కనుక కాసేపు మగ్గనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, బాగా కుక్ అవుతాయండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థం అవ్వాలంటే ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం అయితే చూడండి, చెయ్యండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేవి తెలియపరుస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు తెలియపరుస్తూ ఉండండి. ఇదిగోండి, బొడ్డులు అని చెప్పాను కదా, అవి కూడా వేసేసుకున్నానండి. ఇది ఒకసారి ఇలా టర్న్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే చేప ముక్కలు కూడా కొంచెం మగ్గినట్టు అవుతాయి. నూనె మనకి పైకి తేలి వరకు కూడా కొంచెం మగ్గబెట్టుకుంటే బాగుంటుందండి. మూత పెట్టి మగ్గబెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. వాటర్ అనేది బాగా తక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుందండి. ఎక్కువ వాటర్ వేసుకోని అవసరం లేదు చేపల కూరకి. నేను మసాలా నూరినప్పుడు ఏదైతే వాటర్ వచ్చిందో ఆ వాటర్ వేసుకుంటున్నాను. ఆ వాటర్లోనే ఈ చేపల కూర అనేది కుక్ చేస్తానండి. చాలా ఈజీగా ఎవరైనా సరే చక్కగా చేసుకోవచ్చండి. ఫిష్ అనేది కట్ కటింగ్ రాని వాళ్ళు కట్ చేసి తెచ్చుకున్నా సరే మీరు ఇలాగ కుక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్సే మీకు చెప్తున్నాను నేను.
ఏ కూర అయినా సరే ఇలా దగ్గరగా ఎగిరితేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలా దగ్గరగా ఎగిరిన తర్వాత నూనె పైకి తేలే వరకు కూడా కుక్ చేసుకున్న తర్వాత దించేసుకోవడమే. చారు కూడా పోపు పెట్టేసుకున్నాను, రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు చేపల కర్రీ అనేది. కొత్తిమీర ఉంటే కనుక మనం పైన కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇదిగోండి ఇలా దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. Thank you అండి.